Hi friends, welcome to my channel. Friends, pink colour cloth అయితే తీసుకున్నాను చూడండి. ఈ క్లాత్తో మనం డిఫరెంట్ నెక్ అయితే కటింగ్ చేద్దాం. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. స్ట్రైట్గా మనం ఒక లైన్ కింద పైన డ్రా చేసుకొని ఈక్వల్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ అయితే నేను ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. అలానే నెక్ షేప్ కూడా కటింగ్ చేసి చూపిస్తాను. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసి స్ట్రైట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. అలానే shoulder five inches, five inches నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాను చూడండి. షోల్డర్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాము. డౌన్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ తీసుకోవాలి. ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేశాను. అలానే ఫోర్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇలా డ్రా చేశాను. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. షేప్ కావాలనుకుంటే వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని క్రాస్గా ఇలా డ్రా చేసుకోవాలి. షేప్ అనేది వచ్చేసింది.
చూడండి ఫ్రెండ్స్, లెంత్ వచ్చి థర్టీన్ థర్టీన్ ఇంచెస్ వచ్చింది. ఆల్రెడీ మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా షేప్ తీసుకున్నాము. షోల్డర్ నుంచి డౌన్కి ఫైవ్ ఇంచెస్, సెకండ్ డౌన్ వచ్చేసి నైన్ ఇంచెస్కి మార్కింగ్ తీసుకున్నాను. సెకండ్ మార్కింగ్ తీసుకున్న దగ్గర ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేస్తా చేశాను. అలానే థర్డ్ డౌన్కి వచ్చేసరికి త్రీ పాయింట్ త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. సెంటర్లో మనం ఇలా చిన్న కచ్కా పెట్టుకోవాలి. ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్లో స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు సెంటర్ చూసుకొని స్టిచ్చింగ్ అయితే వేయాలి. ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాం. టూ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అయితే చేశాను. సెవెన్ ఇంచెస్కి నెక్ డీప్ తీసుకుందాం. ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. బాక్స్ టైప్లో ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ షేప్ ఏ ఏ విధంగా నెక్ కావాలంటే ఆ విధంగా డ్రా చేసుకోవచ్చు. Four two zero four two zero same ఇంకొకటి కూడా సేమ్ ఫోర్ టూ జీరో. ఇలా నెక్ షేప్ అయితే చూడండి, ట్రెండింగ్ నెక్ షేప్ నేను డ్రా చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటే నెక్ అనేది నీట్గా మనకు కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నెక్ అయితే చాలా నీట్గా నేను మార్కింగ్ సింపుల్గా చేసేసాను. ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ మనకి ఈ షేప్ కావాలనుకుంటే ఓపెన్ బ్యాక్ పెట్టుకోవాలి, అప్పుడు నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది.
మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా అక్కడే నీట్గా కట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ బ్యాక్ ఓపెన్ కూడా మన ఛానల్లో కటింగ్ స్టిచ్చింగ్ వీడియో ఉంది చూడండి. కటింగ్ చేశాక ఈ విధంగా వచ్చింది నెక్ షేప్ అనేది. నెక్ అయితే ఇలా కట్ చేశాను.